బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహ్. అల్లాహ్ యొక్క దయ వలన, కృప వలన రమదాన్ యొక్క పవిత్రమైన పూర్తి నెల మన అందరి జీవితంలోకి ఉంది. అల్లాహ్ యొక్క దయ వలన మనమందరం కూడా ఈ యొక్క నెలలో అల్లాహ్ యొక్క ఆరాధన చేసి, ఉపవాసాలు ఉండి, తరావీ నమాజ్ చదివి అల్లాహ్ని మెప్పించడానికి ఎంతో ప్రయత్నం చేశాము. ఇప్పుడు పండుగ రోజు మన ముందుకు వచ్చింది. పండుగ రోజు తప్పనిసరిగా చేయవలసిన 10 పనులు ఉన్నాయి, 9 సున్నత్లు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సున్నత్లు పాటించండి ఇన్షా అల్లాహ్. పండుగ నమాజ్ వరకు మనం ఈ యొక్క విధానాలు చేసుకుంటే అల్హమ్దులిల్లాహ్ ఒక మంచి లాభాన్ని మనం పొందిన వారం అవుతాము. అదేవిధంగా ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అడుగుజాడులలో మన యొక్క జీవితం సాగించిన వారం కూడా అవుతాము. ముందుగా పండుగ రోజు ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజు ఉదయాన్నే ఫజర్ నమాజ్కి ముందుగా లేదా ఫజర్ నమాజ్ తర్వాత అయినా సరే గుసుల్ స్నానం చేయాలి. మేము పరిశుభ్రంగా ఉన్నాము కదా, గుసుల్ స్నానం చేయాల్సిన అవసరం ఉందా అంటే, మీరు పరిశుభ్రంగా ఉన్నా లేకపోయినా పండుగ రోజు గుసుల్ స్నానం చేయడం, తలస్నానం చేయడం సున్నత్ యొక్క విధానం. అదేవిధంగా మనం చేయాల్సిన రెండవ సున్నత్ మిస్వాక్ చేయడం. మిస్వాక్ అనేది చాలామంది వాడరు, కానీ ఇది సున్నత్ యొక్క విధానం. దీని వలన చాలా లాభాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కూడా చాలా లాభాలు ఉన్నాయి, దీని పరంగా కూడా చాలా లాభాలు ఉన్నాయి. మిస్వాక్ చేయడం వలన చాలా పుణ్యాలు కూడా లభిస్తాయి. అందుకని ప్రతి ఒక్కరూ మిస్వాక్ మీ యొక్క జీవితంలో వాడే యొక్క ప్రయత్నం చేయండి. అదేవిధంగా మూడవ పని కొత్త బట్టలు వేసుకోవడం. ప్రతి ఒక్కరూ కొత్త బట్టలు వేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ లేదు అనుకుంటే మీ దగ్గర ఉన్న బట్టలలో ఒక ఉన్నతమైన బట్టలు తీసుకొని ఆ బట్టలు వేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. పాత బట్టలు, ఎప్పుడు వేసుకునే బట్టలు వేసుకునే కన్నా మంచి బట్టలు, కొత్త బట్టలు వేసుకోవడం సున్నత్ యొక్క విధానం. అదేవిధంగా మనం చేయవలసిన నాలుగవ పని ఇత్రులు రాసుకోవడం. ఇత్రులు చాలామంది రాసుకోరు, దీన్ని అసలు పట్టించుకోరు కూడా. కానీ ఇత్రులు మన యొక్క బట్టలకి పూసుకోవడం కూడా సున్నత్ యొక్క విధానంలో వస్తుంది. అదేవిధంగా మనం చేయవలసిన ఐదవ పని నమాజ్కి వెళ్లే ముందు, అనగా ఈదుల్ ఫిత్ర్ నమాజ్కి వెళ్లే ముందు ఏదైనా తీపి వస్తువు తిని వెళ్ళడం సున్నత్ యొక్క విధానం. ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖర్జూరం తిని నమాజ్కి వెళ్ళేవారు. ఒకవేళ బక్రీద్ యొక్క పండుగ అయితే నమాజ్ నుంచి వచ్చిన తర్వాత కుర్బానీ యొక్క మాంసం తినడం సున్నత్ యొక్క విధానం. అదేవిధంగా మనం చేయవలసిన ఆరవ పని ఏమిటి అంటే ఫిత్రా అదా చేయడం. ఫిత్రా యొక్క దానం ఏదైతే ఉందో ఇది పండుగ నమాజ్ కన్నా ముందు ఇవ్వడం ఉత్తమమైన విధానం. ఇన్షాల్లా తప్పకుండా పండగకు ముందు ఫిత్రా దానం ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి.
ఫిత్రా దానం ఇచ్చిన తర్వాత నమాజ్కి వెళ్ళడం సున్నత్ యొక్క విధానం. అదేవిధంగా మనం చేయవలసిన ఏడవ పని ఈద్గాహ్ వెళ్ళడం. చాలామంది మస్జిద్లలోనే పండుగ నమాజ్ చదువుతూ ఉంటారు. కానీ ఈద్గాహ్ అనేది ఈ యొక్క పేరులోనే మీకు తెలుస్తుంది, పండుగ ప్రదేశం. అంటే పండుగ ఏ రోజైతే ఉంటుందో ఆ రోజు మనం ప్రత్యేకంగా చదివే నమాజ్ ఈద్గాహ్లో ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈద్గాహ్కి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ లేదు అనుకుంటే మీరు మస్జిద్లో కూడా నమాజ్ చదవవచ్చు. అదేవిధంగా మనం చేయవలసిన ఎనిమిదవ పని ఏమిటి అంటే ఈద్గాహ్కి వెళ్ళే సమయంలో నడిచి వెళ్ళడం. చాలామంది బండ్ల మీద వెళ్తూ ఉంటారు, వెళ్ళవచ్చు, ఇబ్బంది లేదు. కాకపోతే సున్నత్ యొక్క విధానాన్ని పాటించాలి అనుకునేవారు ఈద్గాహ్కి నడిచి వెళ్ళాలి. అదేవిధంగా ఒకవైపు నుంచి అంటే ఒక దారి నుంచి వెళ్ళాలి, మరో దారి నుండి తిరిగి రావాలి. ఇది సున్నత్ యొక్క విధానం. లేదు అనుకుంటే ఒకే దారి నుంచి వెళ్ళవచ్చు, ఒకే దారి నుంచి కూడా రావచ్చు. అదేవిధంగా మనం చేయవలసిన తొమ్మిదవ పని తక్బీర్ చదువుతూ వెళ్ళడం. రమదాన్ పండుగకైతే మనసులోనే తక్బీర్ చదువుకుంటూ వెళ్ళాలి. ఒకవేళ బక్రీద్ యొక్క పండుగ అయితే తక్బీర్ని గట్టిగా చదువుతూ వెళ్ళాలి. ఆ యొక్క తక్బీర్ ఏమిటి అంటే అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహా ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్. ఈ యొక్క తక్బీర్ని మనసులో విర్దు చేసుకుంటూ ఈద్గాహ్కి వెళ్ళి నమాజ్ చదవాలి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇవన్నీ కూడా పండుగ రోజు తప్పనిసరిగా చేయవలసిన సున్నత్లు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. ఇన్షా అల్లాహ్ మీ ప్రత్యేకమైన దుఆలో నా కోసం కూడా దుఆ చేయండి. అల్లాహు తాలా మనందరినీ islam dharmamలో అల్లాహ్కి ఇష్టకరమైన మార్గంలో జీవితం సాగించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.